ఇక నిన్న మోడీ గారి మీద యమ జోకులే, యమ ట్రోలింగా. ఇక మీరు చూడండి, నవ్వుకొని నవ్వుకొని చస్తారు. ఈ అసలు భయంకరంగా ఉన్నది ఇక మోడీ గారి మీద. ఇక ఇదే నిన్న సాయంత్రం చెప్పిన, కాకపోతే ఇప్పుడు మన మార్నింగ్ న్యూస్లో అత్యధిక మంది చూస్తారు కాబట్టి చెప్తాను. ఇగో మోడీ గారు ఇట్లా ట్రంప్ గారి దగ్గర సాగిలపడ్డాడు. ఇక ఏంటిది సంగటి మనోహర్ ఏం పెట్టిందంటే, పిరికోడ, అదురోడ, బెదురోడ, అనవసరంగా ప్రతీకార చర్య పేరుతో ఇరవై ఆరు మందే కాకుండా మరో ముప్పై నలభై మంది దాకా నేల కొరిగేలా చేస్తే కదరా అయ్యా, మీరు పాలకుల పనికిరారా అయ్యా, మీరు పెద్ద బడా వ్యాపారస్తులు, దేశాన్ని తెగ నమ్మేదానికి పనికొస్తారే తప్ప పరిపాలించడానికి ఏమాత్రం పనికిరారు, మీకు ధైర్యం సాహసాలు లేవు, యుద్ధ నైపుణ్యాలు తెలియవు, మీరు ఎంతసేపు మాటకారులు తప్ప చేతకారులు కానే కాదు, మీరు మీ పరివారం పోయి ఏదైనా వ్యాపారం చేసుకొని బతికండ్రా అయ్యా, ఇక చాలురా అయ్యా, మీ పాలనకో దండం మీకో దండం, ఇకనైనా మర్యాదగా ఎచ్చల మాటలు మాట్లాడకుండా కొద్ది రోజులు అన్ని మూసుకొని పడి ఉండండిరా సిగ్గులేని బానిసల్లారా. ఒక్కొక్కడు యమకోపం వస్తుంది ఒక్కొక్క భారతీయుడికి. అసలు సిసలైన భారతీయులు వీళ్ళంతా. పాకిస్తాన్ని ఖతం చేయాలనుకునే ప్రతి ఒక్కడు కూడా అసలు సిసలైన భారతీయుడు. అందులో మరి బీజేపీలు లేనట్టు కనపడతాను. ఎందుకంటే మోడీ గారు యుద్ధం చేస్తామని చెప్పి యుద్ధాన్ని ఎటు కాకుండా ఆపేసిండు కాబట్టి వాళ్ళకి అట్లా కోపం వస్తుంది. ఇక ఇదొకటి. ఇదైతే నాకు సావు నవ్వు వచ్చిందా. ఈయన ఎవరు తెలుసా? అమారా ప్రసాద్, దళితున్నని చెప్పుకునే మున్నూరు కాపు బిడ్డ. సరే ఏ కులం అయితే పక్కన పెడతాం కాసేపు, కానీ ఈయన ఏంటిది కట్టర్ బీజేపీ. మోడీ మోడీ వస్తాను అనగానే అంగీలాగా అన్నీ చింపుకొని మోడీ అని అరిచే ఒక బిగ్ ఫ్యాన్. ఏం పెట్టిండు? నిత్యం దళితుల మీద పడి ఏడ్చే ఒక ఆ లంగా. ఏం పెట్టిండు ఈయన? ఇంత చేసి కనీసం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో సెంటు భూమిని కూడా తిరిగి పొందలేకపోతిమి. మోడీ తీసుకున్న నిర్ణయం నాకు చాలా బాధ కలిగించింది, చాలా అసంతృప్తిని కలిగించింది. అర్థమైందా? ఇట్లాంటి బత్తాయిలకు కూడా ఈ ఈ రోజు బాధ కలుగుతుంది, చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది, ముఖం చూపించుకోలేని పరిస్థితి వచ్చింది. ఏమిరా బాలరాజా ఎందుకు యుద్ధం ఆపినావు అంటే ఏం చెప్పుకోవాలయ్యా అని ముఖం సాటేసిపోయేదాకా వచ్చింది. మళ్ళీ కింద వాళ్ళు రిప్లై అయితే ఏం పెట్టిండు, ఇలాంటి అవకాశం మళ్ళీ రాకపోవచ్చు మనకు అని పెట్టిండు. కింద వెంటనే మన తెలంగాణ టైగరు తెలంగాణ శ్యామ్ అని ఉంటాడు, పెట్టిండు కదా, నాకు కూడా ఈ నరేంద్ర మోడీ వెంటనే రాజీనామా చేయాలనిపిస్తుంది అని పెట్టిండు. ఇట్లా పెట్టిండా. ఇక ఇది ఇదొకటి యమ పోస్టర్లే మొత్తం ఫేస్బుక్లో, ఆ టెలిగ్రామ్, మన ఇన్స్టాగ్రామ్లో, అదేవిధంగా ఏది మన ఎక్స్లో ఇవే మొత్తం మోడీని ఆడుకొని ఆడుకొని ఇడిచిపెట్టింది. ఇగో నామ్ నరేందర్ కామ్ సరెండర్. నీ పేరు నరేందర్ మోడీ కావచ్చు కానీ నువ్వు నాకు సరెండర్ కావాలి అని ఇక్కడ ట్రంప్ గారు అంటాడు. చెప్పింది విను, ఎక్స్ట్రాలు చేయకు అంటే అయ్యా కరెక్టే, నేను కార్పొరేట్ శక్తులకు కట్టుబానిసనే నాయన, నేను ఎవరి జోలికి పోను, ఎవరు ఆపేయమంటే వాళ్ళు ఆపేస్తా. యుద్ధం సింపుల్గా ఎందుకు ఆపేసింది తెలుసా?
సామాన్యుల ఆగ్రహావేశాలకు భయపడి మోడీ గారు బీజేపీ ప్రభుత్వం యుద్ధం స్టార్ట్ చేసి, కానీ కార్పొరేట్ శక్తులకు కార్పొరేట్ శక్తుల వ్యాపార సంబంధాలకు భయపడి మళ్ళీ అదే యుద్ధాన్ని ఆపేసి, సామాన్యులకు భయపడేమో యుద్ధం స్టార్ట్ చేసిండు, కార్పొరేట్ శక్తులకు భయపడేమో యుద్ధం ఆపేసి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం సామాన్యులమే వీళ్ళ తాట తీసి శత్రు దేశాన్ని నువ్వు అంతం చేస్తావా చేయవా అని మనమే మళ్ళీ తాట తీయాలి. కాబట్టి నామ్ నరేందర్ నిన్ను ఇడిచిపెట్టేది లేదు, నువ్వు కామ్ సరెండర్ ట్రంప్కి అయితే మేము వదిలిపెట్టేది లేదు. ఇక ఇదో ఇక్కడ బీజేపీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళ చర్యను సమర్థించుకునే ప్రయత్నంలో భాగంగా మనం సరైన నాయకత్వానికి ఓటు వేస్తే భారత్ ఎలా విజయం సాధిస్తుందో మనం అందరం చూస్తున్నాం. ఇంకా చాలా ఘనతలు భారత్ ముంగిట ఉన్నాయి, అందుకే మన ఓటు వజ్రాయుధంతో సమానం. ఏం సాధించిండ్రు యుద్ధంతో? మన ఏ యాభై మంది ప్రాణాలు బాయ్, వాళ్ళు మా అంటే వంద మంది ప్రాణాలు తీసిండ్రు పాకిస్తాన్ వాళ్ళు. పాకిస్తాన్ నుండి ఏమైనా పరిష్కారం దొరికిందా మనకు? శత్రుదేశంతో ఏమైనా పరిష్కారం దొరికిందా? మీరంటే అంగిలు చింపుకునేటోళ్ళే సెంటు భూమి కూడా మనం తీసుకురాకపోయలేము, తీసుకురాలేకపోయినాం అంటాను. ఇది ఇట్లా పెడితే ఇక నెటిజన్లు ఏం పెట్టింది తెలుసా? శవాల మీద మరమరాలేర్క తినే బతుకుల్లారా అని పెట్టింది. శవాల మీద మరమరాలేర్క తినే బతుకుల్లారా మీద బతకారా అని పెట్టింది. మరి ఇక వాళ్ళు ఎవరు ఏమన్నారో మనమే మీకు వదిలేస్తున్నాం. ఇక ఇది ఒకటి. ఇక ట్రంప్ అంటాడు మన నరేంద్ర మోడీ గారిని, యుద్ధం ఆపండి ఇప్పుడే అని గట్టిగా అరిచిండు. సరే బాస్ అన్నాడు మనోడు. ఇక్కడ అప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు, అప్పుడు అమెరికాకు సంబంధించిన ప్రెసిడెంట్, యుద్ధం ఆపకుంటే భారత్ సరిదా సరిహద్దుల్లోకి ప్రవేశిస్తారు, నీ పని నువ్వు చూసుకొని చల్ వెళ్ళిపో అని ఇందిరాగాంధీ ఐరన్ లేడీ అన్నదట. ఇందిరాగాంధీ ఐరన్ లేడీ అప్పుడు అన్నది నిజమే, అమెరికా మీ పని మీరు చూసుకోర్రి, ఇది మా దేశానికి సంబంధించిన సమస్య, మా జోలికి వస్తే బాగుండదు అన్న. అట్లా గది వీరనారి లక్షణం. పేరుకేమో విశ్వ విశ్వగురు, చేష్టలేమో విశ్వ బానిసలు ఎక్కువ ఉన్నాయి. సొంత నిర్ణయం తీసుకోలేవు, కార్పొరేట్ శక్తులను ఎదిరించలేవు, ఆ కార్పొరేట్ దేశమైన అమెరికాను ఎదిరించలేవు. పాకిస్తాన్తో యుద్ధం అంటే వాళ్ళు శత్రు దేశమైన శత్రు దేశంతో చర్చల, మనకు ఉగ్రవాదులతో చర్చలు జరుపుతాడు ఎవడన్నా? ఇది ఒకటి. ఇక ఇది గీన అయితే సూపర్ జెలెన్స్కీ, ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడు సూపర్ అయిన ప్రధాని సూపర్. నలభై సంవత్సరాలు ఉంటాయి కావచ్చు. ట్రంప్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి నేను చెప్పినట్టు ఉంటావా ఉండవా అంటే నేను ఉండను కాక ఉండను, నన్ను ఒత్తిడి నువ్వు ఎంత ఒత్తిడి పెట్టినా నా ప్రజల క్షేమమే నాకు ముఖ్యం, నా ప్రజలకు నా దేశానికి నీ అన్యాయం చేయ అని మీడియా ముందే వ్యతిరేకించి వెళ్ళిపోయాడు. మనోడు ఏం చేసిండు? నూట నలభై కోట్ల మంది నూట నలభై కోట్ల భారతీయుల ఆత్మగౌరవాన్ని ట్రంప్ కాళ్ళ ముందు తాకట్టు పెట్టాడు. ట్రంప్ కాళ్ళ ముందు తాకట్టు పెట్టాడు. మరి నూట నలభై కోట్ల ప్రజల ఆత్మాభిమానాన్ని, వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఈ ట్రంప్ మామ కాళ్ళ దగ్గర పెట్టొచ్చింది. అది ఇట్లున్నది. ఇక్కడ పేద దేశమైన ఆత్మగౌరవాన్ని అమెరికా ట్రంప్ కాళ్ళ కింద పెట్టలేదు జెలెన్స్కీ. ఇక్కడ రవితేజ బ్రహ్మానందం మధ్య జరిగిన కన్వర్జేషన్ని బీజేపీ అదేవిధంగా సామాన్యుల మధ్య జరుగు బీజేపీ సామాన్యుల మధ్య జరిగితే ఎట్లుంటుంది అనేది సామాన్యులు అడుగుతాను, పాకిస్తాన్ అంటే ఏమిటి అని బీజేపీ కార్యకర్తను అడుగుతాను. బత్తాయిలు ఉగ్రదేశం అన్నారట. ఎవరు బత్తాయిలు అంటే ఇక బీజేపీని సపోర్ట్ చేసేటోళ్ళు. బత్తాయిలు ఏమన్నా అది ఉగ్రదేశం పాకిస్తాన్ అంటే. మరి మనోడు ఏమన్నాడు సామాన్యుడు, మరి ఉగ్రవాదులతో చర్చలేంటిరా అని ఒక్కటి బీకిండు. ఇప్పుడు అంటాను యుద్ధం మంచిది కాదు, యుద్ధం వల్ల నష్టపోతాము, యుద్ధం వల్ల నష్టపోతాం అని తెలియదా, యుద్ధం వల్ల ప్రాణాలు పోతాయి అని తెలియదా, యుద్ధం వల్ల ఆస్తులు పాడైతాయి అని తెలియదా? అయితే ఆరు నెలలకోసారి వచ్చి దీపావళి పండగ వచ్చినట్టు వచ్చి బాంబులు కాల్చుకొని పోమన్నట్టు మన ప్రాణాలు తీస్తారు వాళ్ళు. ఆరు ఆరు నెలలకోసారి, సంవత్సరంకోసారి ఉగ్రవాదులతో చర్చలేంది, ఉగ్రవాదులతోటి ఉగ్రవాదులతో చర్చలు జరుపుతారు, చెప్తారు వచ్చినట్టు చేసింది. ఇక ఇక్కడ ఇక నార్తల కథలు ఎట్లుంటాయంటే, కూల్చేసిన పాక్ మిసైల్స్ని ఎత్తుకెళ్ళిన హర్యానా కుర్రాలు, తూ మీ బతుకు జడ, భారతదేశంలో మీ అసొంటి వాళ్ళు ఉన్నాడు అనమే దరిద్రం రా. మా మా దక్షిణాది ప్రజలను చూడుర్రి, పౌరుషంగా అల్లోళ్ళు, వాని మిసైల్ను కూడా ఎత్తుకచ్చుకుంటారు మీరు, వాని మిసైల్ని ఎత్తుకచ్చుకుంటారా వీళ్ళు దొంగలు. ఇగో చూస్తుంటే పాత ఇనుప సామాన్లు వాడికి అమ్మేసేలా ఉన్నారు. ఇంకా ఉల్లిగడ్డకు, ఎల్లిగడ్డకు, మామిడి పండ్లకు, ఎండాకాలం మామిడి పండ్లు వస్తాయి, కోత మామిడి పండ్లు వాటికి వేసుకోరు. ఇక మీ సైడ్ ఉల్లిగడ్డ గట్టిగానే పండుతుంది, దాన్ని కూడా వేసు. ఇంకా మీ సైడ్ ఆలుగడ్డలు ఎక్కువ అమ్ముతారు కదా, ఒకవేళ ఆలుగడ్డలు అమ్మితే ఆ పాత ఇనుప సామాన్లు వేసుకోరు. మిసైల్ దొరుకుతున్నాట, దాని మిసైల్కి సంబంధించిన ఇనుప సామాన్ అందుకొని ఉరుకుతాను దొంగలు. చిచ్చి చిచ్చి చిచ్చి. ఇక ఇదొకటి, ఇదైతే అద్భుతమే. ఇది ఇది అమ్మా నాన్న తమిళ అమ్మాయిలో ధర్మవరం సుబ్రహ్మణ్యం ఉన్న ఇంకో ఆయన మధ్య కన్వర్జేషన్ ఉంటుంది. ఏమని, పహల్గామ్ దాడికి ప్రతీకారమని బత్తాయిలు జబ్బలు చరిస్తిరి, తీర సమయానికి కాడెత్తేసి భారతీయులను మోసం చేస్తిరి. ఏమిరా బాలరాజు, ఏమిరా నీ వల్ల ఉపయోగం ఈ దేశానికి? ఇది మోడీ గారిని అన్నట్టే విధంగా నిజంగా మీ వల్ల అయితే దేశానికి ఏం ఉపయోగం లేదు. ధరలు పెంచిండ్లు, కులమత విద్వేషాలు పెంచిండ్లు, ఆఖరికి శత్రు దేశంతో కూడా మళ్ళీ స్నేహం చేయడానికి పోతాను కదా సిగ్గు లేకుండా. మేం ఫస్ట్ ఏమో యుద్ధం వద్దురా నాయన అన్నోళ్ళనేమో మీరు ఉగ్రవాదులు పాకిస్తాన్కు వెళ్ళిపోయింది అన్నారు, తీరా మీరు యుద్ధం ఆపేసిండ్రు, ప్రాణ నష్టం జరుగుతుందని. ఇప్పుడు మీరా పాకిస్తాన్కు వెళ్ళ వెళ్ళవలసింది, లేకపోతే పా భారతీయుల, అసలైన భారతీయుల? కాబట్టి పాకిస్తాన్ని మోడీ గారు ఎందుకు ప్రేమిస్తానంటే మళ్ళీ ఎప్పుడైనా రంజాన్కు పిలిచి మళ్ళీ సేమియా పోసి బిర్యానీ పెడితే తినొద్దాం అనుకుంటానేమో, నాకు గదే అనుమానం వస్తాను. ఎందుకంటే గతంలో పోయిండు, మంచిగా సేమియా తిన్నాడు, వాళ్ళతో టోపీ పెట్టుకున్నాడు, మంచిగా వాళ్ళతో కలిసి నడిచిండు, వాళ్ళు పెట్టిన బిర్యానీ తిన్నాడు, బయటపడ్డాడు. ఇక మనం ఏమన్నా ముస్లింతో స్నేహం చేస్తే ఉగ్రవాదులతో స్నేహం చేస్తాను అని మళ్ళీ మనల్ని అంటారు సామాన్యులను. కాబట్టి బీజేపీ వాళ్ళు మీరు ఇప్పుడు మీ ప్రాతిపత్యాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చింది. మీరు భారతదేశం కోసం, భారతదేశ ప్రజల కోసం శత్రు దేశాన్ని సంహరిస్తారా, లేకపోతే శత్రు దేశంతో స్నేహం చేసి మళ్ళా సంవత్సరానికో ఆరు నెలలకో మళ్ళా ఉగ్రవాదులు వచ్చి మన దేశంలో కాల్పులు జరిపి పారిపోవడానికి మీరు సహకరిస్తారా అనేది కూడా ఇప్పుడు ఈ మోడీ గారు, ఆయన ఇండియా ప్రభుత్వం ఈ ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది.